ట్రీట్మెంట్ కోసం వస్తే రేప్. అనారోగ్యం కలిగినప్పుడు ఎవరైనా ఆసుపత్రికి వెళ్తారు. డాక్టర్లు, సిబ్బంది అందించే సేవలపై నమ్మకం ఉంచి ఆ వచ్చిన వారికి వ్యాధి ఏంటనే వివరాలను చెబుతారు. దీంట్లో ఎలాంటి అబద్ధం ఉండదు. సో వాస్తవానికి నిన్న ఇది మాకు ఆ మీడియా గ్రూప్స్ లో రావడం జరిగింది. సో ఆ హాస్పిటల్ పైన చర్యలు, అదే విధంగా ఏది ఆ వాడు భోశ్రీకే వాడు వాని పేరేంది, దీక్షిత్ అంట. వీని వీని కుటుంబ సభ్యులు ఎవరైనా పోతే ఇట్లా చేస్తే వానికి ఎంత బాధ అనిపిస్తుంది. సో అనారోగ్యం కారణంగా హాస్పిటల్కి పోతే వాడు మత్తు మందు ఇచ్చేసి అమ్మాయిపై అగత్యానికి పాల్పడడం జరిగింది, రేప్ చేయడం జరిగింది. సో చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి బాధ అట్లా ఉరిదీయాలి. దుబాయ్ దిక్కు అట్లనే చేస్తారు. ఆడ ఏమైనా క్రైమ్ చేయాలంటే మొత్తం భయం అనేటటువంటి సిచ్యువేషన్ ఆడ. సో ఇలా యథేచ్ఛగా ఈ విధంగా ఒక చికిత్స గురించి హాస్పిటల్ పోతే సిగ్గుశరం లేని వీడు మత్తు మందు ఇచ్చేసి అఘాయిత్యానికి పాల్పడాడంటే ఆ హాస్పిటల్ యాజమాన్య హాస్పిటల్ మొత్తం సీజ్ చేయాలి. ఎందుకంటే ఈనాడు నైట్ పూట ఆ మొగోళ్ళను పెట్టడం, ఆడోళ్ళకి ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎమర్జెన్సీ పోతే ఈ విధమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి లేడీ డాక్టర్స్ లేకుండా హాస్పిటల్ ఏ విధంగా నైట్ పూట క్లోజ్ చేసేది ఉండే. సో ఖచ్చితంగా ఈ హాస్పిటల్ యాజమాన్యం పైన, హాస్పిటల్ ఓనర్ మీద కఠినమైనటువంటి ఆ చర్యలు తీసుకోవాల్సిందే మేము కోరుతాము. ఎవరైతే ఈ దారుణానికి పాల్పడ్డాడో వాళ్ళని ఖచ్చితంగా ఉరిశిక్ష చేయాలని చెప్పేసి మేము కోరుతాం. లేకపోతే ఇలాంటి ఘటనలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో జరుగుతాయి. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి తయారవుతున్నారు. మరి సిగ్గు శరం ఉన్నారా భయనీకి అసలు? చికిత్స గురించి అని వస్తే మత్తు మంది ఇచ్చేసి రేపు చేసినామంటే పురుగుల వాడి చేస్తావురా నాయన నువ్వు. దయచేసి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈనాడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నా సరే నైట్ డ్యూటీ షిఫ్ట్లలో ఈనాడు జ- అక్కడ లేడీస్ ఏదైతే ట్రీట్మెంట్స్ అందించుకోవాలన్నటువంటి సిచ్యువేషన్ లో ఖచ్చితంగా అక్కడ పెట్టాలి, లేడీ డాక్టర్స్ పెట్టాలి. కానీ ఈనాడు లేడీ డాక్టర్స్ లేకుండా, లేడీ నర్సులు లేకుండా హాస్పిటల్ ఏ విధంగా రన్ చేస్తా ఉన్నారు అసలు ఇక్కడ? సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మంది పానాలతో నడవకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. ఈ హాస్పిటల్ని సీజ్ చేసేసేయాలి మొత్తము. ఆ బాధితురాలికి న్యాయం జరిగేలా చేయాలి. జరిగింది జరిగి సో ట్రీట్మెంట్ అందించి ఆ బాధితురాలికి న్యాయం చేయాలి. ఖచ్చితంగా వాడిని శిక్షించాల్సిందిగా మేము కోరుతాం.